వాళ్ళు దేనికి ఎక్కుతారు దానికా?
చేతి పెద్దలు తిన్న
ఈ ఊర్లన్నీ ఇట్లా ఉండాలి.
కారం కారము కారం హారం తిప్పాలి, హారం తిప్పాలి సార్, హారం తిప్పాలి. అది సార్ ఈ 21 తులాలు
పోయింది కూడా కంప్లైంట్ అంతేనా సార్?
ఎగ్జాక్ట్ ఇంటాక్ట్ రెస్పాన్స్ చెప్పినావా?
దీన్ని దానిలో కూడా వేస్తాం సార్.
ఇది పెడితే వాళ్ళు అవును.
బీగాలకు వచ్చినారా ఇక్కడ?
లైటింగ్ అప్ అండ్ డౌన్ వస్తుంది.
లైట్లు అది కాదు వేణు.
రైట్ వేసాను.
వచ్చారు వచ్చారు, డిస్ప్లే కూడా అయిపోయింది.
వీళ్ళు అప్ అండ్ డౌన్
అయిపోయింది, డిస్ప్లే కూడా అయిపోయింది.
పెట్టండి.
మాస్కులు తెచ్చారు లేదా? మెయిన్ అవే.
వీడియో తీసుకొచ్చినావా? మన వాళ్ళకి అందరికి ఇచ్చేది పేపర్లు అయితే ప్రెస్ నోట్లు ఇచ్చేసాను అందరికి, తెలుగు ప్రెస్ నోట్లు.
నువ్వు ప్రాంప్ట్
11 అంటే 11:10 అవుతుంది.
నేను చూస్తే బాగుంది, పైకి అయితే.
కవర్ దీనిలో షిఫ్ట్ కాదేమో అని. పేపర్ కవర్ అవుతుంది.
పోతామంటే మీ ఊరు వాడికి ఎప్పుడు గుర్తొచ్చింది పాదయాత్ర చేయాలని? ఎప్పుడు అరెస్ట్ చేసినారు అని?
నిలబెట్టి ఎదురు నిలబడండి మీరు.
అవుతుంది, వస్తున్నారు సార్.
లైట్ లేదా? అదే ఉందయ్యా.
210 grams అని
Yes sir, yes sir. ఇది వాడింది ఇది సార్ కట్ చేయడానికి.
కొత్త అయ్యింది. ఇది బయట కనెక్ట్ చేస్తారా?
ఎస్, అవును సార్.
అవునా?
దీని ఈ తలుపు పక్కనే
ఇంటి
తలుపు పక్కన పడుతుంది sir.
Power socket ఉంది సార్, దాన్ని పెట్టేసుకొని కూర్చున్నాం
పక్కనే ఇవన్నీ ఇంట్లో పెట్టారా వాళ్ళు?
Sir, different place పెట్టారు.
రెడీ
ఓకే.
చేస్తాం కదా,
సార్ ఇందులో
మాట్లాడతాం. దీంట్లో ఎనీ ఇష్యూస్ ఉంటే మీరు డిస్కస్ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
చైర్ మూవ్ చేస్తున్నా సార్.
సార్ ఇందులో పనిచేసిన వారికి కొద్దిగా reward. Nagamurali, SI Nagamurali,
Thank you.
Babu Babu sir. Y Alfred, T Obulesu.
Good work Alfred, last time కూడా వచ్చారు.
అవును సార్.
ఆల్ఫ్రెడ్ బాగా వర్క్ చేస్తారు సార్. కంగ్రాచులేషన్.
మన గండికోటలో కూడా నెంబర్ 1 ఉద్యోగం చేశాడు సార్.
ఓకే,
విఐపి రూట్లో ఈయన కూడా మంచి క్రైమ్ కానిస్టేబుల్ సార్.
క్రైమ్ పార్టీలు చేస్తున్నారు.
అవును sir.
Village గురించి బాగా కమాండింగ్
Sivaprasad, Lakshminarayana,
ఈ స్పోర్ట్ లాస్ట్ టైం రాజమండ్రి కూడా బాగా వర్క్ చేశారు వీళ్ళిద్దరు.
just లాస్ట్ మనం డిసెంబర్లో పెట్టిన press meet.
వీళ్ళిద్దరు రాజమండ్రి టైంలో బాగా వర్క్ చేశారు.
R Chandra, BV Surender Reddy home guard.
Congratulation, congratulation.
Right sir, right.
Okay okay, అంతేనా? Thank you. మీకు ఏదైనా ఇష్యూస్ ఉంటే డిస్కస్ చేయొచ్చు, దీంట్లో ప్రాబ్లం ఏం లేదు.
ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇంట్లో ఎర్రగుంట్ల జమ్మలమడుగు సబ్ డివిజన్లో ఎర్రగుంట్ల పోలీస్ స్టేషన్ ఒక మంచి ప్రాపర్టీ ఆఫెన్స్ డిటెక్షన్ జరిగింది. దీంట్లో ముఖ్యంగా చూస్తాం, జనరల్లీ కడపలో మనమే మోడస్ ఆపరండి చూస్తే హౌస్ బ్రేకింగ్ కానీ డే బ్రేకింగ్, నైట్ బ్రేకింగ్ ఉంటాయి. ఇది కొత్త వీళ్ళ ఎలక్ట్రిక్ మషిన్ తీసుకువచ్చి బ్రేక్ చేయడం జరిగింది. దీని మీద మనమే వెంటనే స్పెషల్ టీమ్స్ అని అన్ని హెడ్ క్వార్టర్స్ నుంచి సపోర్ట్ ఇచ్చేంత డిటెక్షన్ కోసం ట్రై చేసాము. ఆ డిటెక్షన్ కూడా జరిగింది. దీంట్లో నలుగురు మందికి అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఇద్దరు జువెనైల్ ఉన్నారు, ఇద్దరు విజయ్ పాల్ అండ్ షేక్ వల్లి. ఈ ఇద్దరు ఎర్రగుంట్ల నేటివ్, వీళ్ళు లోకల్లే ఉన్నారు. వీళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ ద్వారా మనమే 210 గ్రామ్స్ బంగారం ఇప్పుడు రికవరీ చేయడం జరిగింది. దాదాపు 36 ల్యాక్స్ వాల్యూ ఉంది ఈ బంగారం అంతా. అండ్ ఈ ఫోన్స్ కొన్ని సీజ్ చేయడం జరిగింది. చేసిన ఆఫెన్స్ చేసిన టైంలో వీళ్ళు వాడిది ఎలక్ట్రిక్ మషిన్ కూడా మనమే సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ మీద ఇంతకుముందే పెట్టి పెట్టి ఆఫెన్సెస్ ఉన్నాయి. ఇంత పెద్ద క్రిమినల్ రికార్డ్ ఏం లేదు, కానీ పెట్టి క్రిమినల్స్ ఉన్నారు. వీళ్ళకి ఏమీ పని లేదు, ఎన్ని ఎంప్లాయ్మెంట్ ఏం లేదు, అంతా రెక్కీ చేసి ఇట్లాంటి ఆఫెన్స్ వీళ్ళు చేశారు. సో దీంట్లో చెప్పాల్సిందే మెయిన్ పాయింట్స్ అంటే ఈ కడపలో జరిగిన ప్రాపర్టీ ఆఫెన్స్ మీద కడప పోలీస్ చాలా చాలా సీరియస్ ఉన్నారు. వెంటనే చర్య తీసుకున్నాము. ఏదైనా మన దగ్గర ఉన్న ఆల్రెడీ 3000 వరకు ఓ పాత ఆఫెండర్స్కి ఒక లిస్ట్ ప్రిపేర్ చేసాము. వీళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళు ఇప్పుడు ఏం పని చేస్తున్నారు, ఈ జీవితాల కోసం ఏం చేస్తున్నారు, వీళ్ళు బిహేవియర్ మార్చారా లేదా, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మాట్లాడతాము, వీళ్ళకి కౌన్సిలింగ్ చేస్తున్నాము, వీళ్ళ యాక్టివిటీస్ మీద మనం వాచ్ పెడుతున్నాము. ఈవెన్ వీళ్ళ ఇక్కడే ఉంటారు, ఆ డిజిటల్ రికార్డ్స్ కూడా మనం బిల్డప్ చేస్తున్నాము. వీళ్ళకి లైక్ లొకేషన్ కోసం లాంజిట్యూడ్ లాటిట్యూడ్ కూడా ఈ మ్యాపింగ్ అంతా చేస్తున్నాం. అన్ని ప్రాపర్టీ ఆఫెన్సెస్ సీరియస్ తీసుకుని మనమే maximum property offence detection and recovery of property కోసం కడప పోలీస్ బాధ్యత తీసుకొని ట్రై చేస్తున్నాం. దీంట్లో specially Yerraguntla inspector and DSP దీంట్లో చాలా ఎఫర్ట్స్ పెట్టారు. వీళ్ళకి నేను కడప పోలీస్ తరఫు నుంచి అందరి తరఫు నుంచి కాంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాం. Thank you.
రీసెంట్గా చెడ్డీ గ్యాంగ్ కడపలో చేయడం.
అవునా, దీంట్లో ఈ రీసెంట్ దీంట్లో కూడా మల్టిపుల్ టీమ్స్ మనమే ఫామ్ చేసే ఉన్నాం. 3 police station and headquarters teams. దీంట్లో కొన్ని క్లూజ్ వచ్చాయి జస్ట్ రీసెంట్లీ రెండు, వెంటనే అది కూడా డిటెక్షన్ జరుగుతుంది. దీంట్లో దీని మీద కూడా అందరూ పనిచేస్తున్నారు.
సార్, నిన్న కడప
చోరీలలో ప్రధానంగా బాధితుడు పోగొట్టుకున్న సొమ్ము ఫిర్యాదు చేస్తే పెద్ద మొత్తంలో అయితే గిన తీసుకోవడం లేదు ఫిర్యాదులు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. తగ్గించి ఇవ్వండి, ఇలా అయితే రికవరీ జరుగుతుంది, లేకుంటే గిన ఎక్కువ మొత్తం ఉంటే గిన మా చేయి దాటిపోతుంది.
అట్లాంటి ఏమి వెంటనే కాదు, మనమే ఎట్లాంటి ఇష్యూస్ ఎంకరేజ్ చేయట్లేదు, టాలరేట్ చేయట్లేదు. ఎవరైనా బాధితులు ఎవరైనా పోలీస్ స్టేషన్లో వస్తే వెంటనే కంప్లైంట్ రిజిస్టర్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, అందరికి ఆర్డర్స్ ఉన్నాయి. అప్పుడే కూడా ఏదైనా ఇష్యూస్ ఉంటే అందరూ ఈ మండే పీజీఆర్ఎస్ ఉంటుంది, అక్కడే రావచ్చు. అట్లాంటి ఇష్యూస్ నా దృష్టికి వస్తే వెంటనే ఎఫ్ఐఆర్ కూడా కడతాము. ఎవరు ఇగ్నోర్ చేసి ఉంటే వీళ్ళ ఆఫీసర్స్ మీద డిసిప్లిన్ యాక్షన్ కూడా ఇనిషియేట్ చేస్తాం.
సార్, నిన్న కడప టౌన్లో ఈ పేకాట కానిస్టేబుల్
దీని మీద వీళ్ళకి సస్పెన్షన్ జరుగుతుందండి.
పేర్లు ఏమన్నా?
Thank you.